అండ్ అలాగే గౌరవనీయులు భావన గారు.
ప్లేయర్స్ అందరూ కూడా ఇలా వస్తారు. దయచేసి సార్ కొద్దిగా బ్యాక్ వచ్చేయాలండి.
Competition, respecting the rules and regulations which govern them and desirous of participating them in the
అలాగే కమిషనర్ గారికి, అలాగే ఇతర పెద్దలు, వేదిక మీద ఉన్న జిల్లా అధికారులందరికీ, అలాగే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ సభ్యులకి, ప్రెసిడెంట్ గారికి, అలాగే ప్లేయర్స్ ఎవరైతే 13 జిల్లాల నుంచి వచ్చినటువంటి మెన్ అండ్ ఉమెన్ టీం అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాకినాడ బీచ్లో చాలా కాలం తర్వాత మనం ఎక్కువగా ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా బీచ్ ఫెస్టివల్ చేసుకునే వాళ్ళు. ఈ సంవత్సరం అనుకున్న అంతరాయం వల్ల జరగలేదు. గత 3-4 సంవత్సరాలు కరోనా అప్పటి నుంచి కూడా జరగలేదు. తర్వాత మన బీచ్లో చేసుకోబోయే ఫెస్టివల్ ఇదే ఫెస్టివల్గా భావిస్తున్నాం. ఇవాళ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ వారు మనకి అవకాశం ఇచ్చి Andhra beach kabaddi men and women ఇవాళ కాకినాడలో జరపడానికి 2, 3, 4 తారీఖుల్లో జరపడానికి నిశ్చయించుకుని మన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు పెద్దలు కలెక్టర్ గారిని, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని వారి యొక్క నోటీసులో పెట్టి వారి యొక్క పర్మిషన్ కూడా తీసుకుని మన పూర్తి స్థాయిగా అన్ని రకాల సహకారం అందజేస్తున్న తర్వాత ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా చక్కగా ఇవాళ చల్లటి వాతావరణంలో స్టార్ట్ చేసుకున్నాం. ఈ వాతావరణంలో కబడ్డీ ఆటని మా కిర్లంపూడి మండలంలో ఒక ప్రత్యేకత ఉంది. కబడ్డీ ప్లేయర్స్ అందరూ కూడా మా కిర్లంపూడి మండలం నుంచి ఎప్పుడు ఆడుతూ వచ్చారు. ఎన్నో నేషనల్స్కి వెళ్ళడం జరిగింది, ఎన్నో చోట్లకి వెళ్ళడం జరిగింది. అటువంటి కబడ్డీ స్టేట్ మీట్ నా ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరగడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. అట్లాగే ఈవేళ ఇక్కడ ఎవరైతే సుమారు 150 మంది దాకా ప్లేయర్స్ రావడం జరిగింది. అట్లాగే కోచ్లు అందరూ కలిసి 300 మంది ఉన్నారు. ఆ 300 మందికి చక్కటి ఆతిథ్యం ఇస్తున్నటువంటి కేఎస్పీఎల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన నూకరాజు గారు, పిడి గారు, గౌరవ పిడి గారు మాకు ఎప్పుడు ఈ స్పోర్ట్స్లో సహకారం అందిస్తా అడిగండి గైడ్
సంతోషం ఈ ఛాంపియన్షిప్లో I been called. So ఈ బీచ్ చూసి కూడా నాకు చాలా సంతోషం వస్తుంది. So under the guidance and leadership of collector గారు మనం కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లో చాలా ప్రాజెక్ట్స్ తీసుకున్నాము. ఇక్కడ బీచ్ డెవలప్మెంట్లో మనం టాయిలెట్స్ పెడుతున్నాము, బెంచెస్ పెడుతున్నాము, లైట్ కానీ అన్నీ చూస్తున్నాము. కొన్ని రోజుల్లో ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇక్కడ కోడా ఇది ఒక బీచ్ పార్క్ ఉంది, అక్కడ ఎయిర్ క్రాఫ్ట్, వార్ఫేర్ ఎయిర్ craft ఉంది. అది కూడా కొన్ని రోజుల్లో పని అయిపోయిన తర్వాత అది కూడా మనం ఓపెన్ చేస్తాము. So after that regular maintenance బీచ్కి అయిపోతుంది. I'm really sure after that Kakinada will get a very good tourist spot and ఇలాంటి చాలా ఛాంపియన్షిప్స్ ఫ్యూచర్లో కూడా వస్తాయి. అది that I will hope and I wish all the best to all the participants. Thank you.
ఇటువంటి కార్యక్రమాల దాకా ప్రతిసారి మా సంఘం కార్యక్రమాలు పెట్టినప్పుడు కూడా, పార్టీ కార్యక్రమాలు పెట్టినప్పుడు కూడా స్పోర్ట్స్ పెట్టవలసి వచ్చినా ఏం పెట్టవచ్చినా ముందుండి నూకరాజు గారు నడిపిస్తూ ఉన్నారు. అలాగే ఇవాళ నా మిత్రుడు కాంగ్రెస్ పార్టీలో చిరకాలం కలిసి తిరిగినటువంటి వాళ్ళు వెంకటరెడ్డి దీనికి ప్రెసిడెంట్ విషయం. మరి నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఇవాళ అంటే ఈ అధ్యక్ష స్థానానికి వచ్చి నేను కోరుకోకూడదు, కానీ ఈస్ట్ గోదావరి ఇక్కడ రెండు టీంలు ఉన్నాయి. ఒకటి మన సరదాగా అన్నారు కలెక్టర్ గారు, మీ టీము మా టీము ఆడదామని. నిజంగా కలెక్టర్ గారు మీ టీము మా టీము రెండు టీములు ఉన్నాయండి. అక్కడ ఎదుర్కొంటాను. కడప టీం కనపడతా ఉంది, ఈస్ట్ గోదావరి టీం కనపడతా ఉంది. రెండు టీములు కూడా ఇక్కడ ఉన్నాయి.
నేను కోరుకునేది హోమ్ టీంకి ఖచ్చితంగా ఇక్కడి నుంచి కప్పు తెచ్చుకొని రావాలని చెప్పి హోమ్ టీంని కోరుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి క్రీడాకారిని, ప్రతి టీంని కూడా రేపు మచిలీపట్నంలో జరిగే అంతర్జాతీయ స్థాయికి మీరు అందరూ కూడా క్వాలిఫై అయ్యి మీరు ముందుకు వెళ్ళి మన స్టేట్ ఇండియన్ కబడ్డీ అసోసియేషన్ నుంచి మన పేరు చూపించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ మధ్యకాలంలోనే స్పోర్ట్స్కి 2% నుంచి 3%కి పెంచిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటి ఏంటంటే ప్రాబ్లం.
ఒక కొన్ని రోజులు చూస్తాం, ఇంకొన్ని రోజులు అయిపోతేనే కేసులు పెట్టడం స్టార్ట్ చేయాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు, కాలేజ్ గోయర్స్ ఉంటున్నారు. ఆ స్థాయికి తెచ్చుకోకుండా ఉండాలి. మనం కూడా ఒక నాగరికతకు సంబంధించిన మనుషులం, మన జంతువులం కాదని నిరూపించుకోవాలంటే ఇది ఒక అవకాశం ఇక్కడ వాడేవాళ్ళకి. ఇంత పెద్ద మాటలు మాట్లాడతాం నాకు బాధగా ఉంది. బట్ దీన్ని ఈ షేప్ తీసుకురావడానికి ఎన్ని కష్టాలు పడ్డామో నాకు తెలుసు, ఆయనకు తెలుసు యాక్చువల్లీ. సో అందుకని ఆ బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని చెప్తున్నాను, దయచేసి కొంత మనుషుల్లాగా ఆలోచించాలి, మనుషుల్లాగా బీచ్ని కాపాడుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయటానికి సహకరించాలి. మీరు చెడగొడుతూ పోతే చేయటానికి ఒక స్థాయి తర్వాత శక్తి ఆగిపోతుంది గవర్నమెంట్ కూడా. సో దయచేసి అర్థం చేసుకుంటారు. అండ్ ఇది ఒక రిక్వెస్ట్ అని చెప్తూ ఇప్పుడున్న నాయకులందరికీ పదే పదే వినవిస్తున్నది, 5వ తేదీ ఆయన చాలా మంచి ఆలోచన యాక్చువల్లీ. అంతా అయిన తర్వాత 5వ తేదీ మళ్ళీ మనం వస్తాను, నేను వస్తాను ఆ రోజు. దయచేసి అందరం క్లీన్ చేసి ఈ బీచ్ని ఎలా ఉండిందో అంతకు రెండింతలు నీట్గా అందరికి అప్పచెప్పాలి.